ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి 2024 ఫిబ్రవరి 16 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు మీరు కొన్ని బహుమతుల్ని అందుకోవచ్చు. అలాగే ఈ రోజు మీరు అమ్మకం మరియు కొనుగోలు ఒప్పందాల్లో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. మీ పెద్ద తోబుట్టువులతో ఆరోగ్యకరమైన సంబంధాన్ని కొనసాగించండి మరియు వారితో ఆనంద క్షణాల్ని పంచుకోండి. మీరు శక్తితో నిండిన అనుభూతిని కలిగి ఉంటారు. ఈ శక్తిని పనిలో ఉపయోగించండి. మీ వ్యక్తిత్వం చాలా మంది వ్యక్తులని కలిసిన తర్వాత మీరు కలత చెందుతారు మరియు మీకోసం సమయాన్ని వెతకడానికి ప్రయత్నించడం ప్రారంభిస్తారు. మీరు సంపాదన వేరియబుల్ అయితే ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి మరియు మీ ఆదాయ వనరు ప్రభావితమవుతుంది. ఈ రోజు ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీరు ప్రజల మన్నల్ని గెలుచుకుంటారు. మీరు మీ స్వంత వైఖరి, అలవాట్లు మరియు ప్రవర్తన ద్వారా నేటి సంఘటనల్ని ప్రభావితం చేయవచ్చు. స్నేహితులు మరియు బంధువుల్ని కలవడానికి లేదా మీ పిల్లల్ని మరియు మీ జీవిత భాగస్వామిని బయటకు తీసుకువెళ్ళడానికి లేదా ఇతర ప్రాపంచిక ఆనందాల్ని ఆస్వాదించడానికి ఇది ఈ రోజు సరైన సమయం. ఈ విషయంలో ఈ రోజు మీకు చాలా మంచి రోజు కానుంది. ఈ రోజు మీరు మీకోసం తగినంత సమయం పొందుతారు. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ ఇంత మంచి అనుభూతి చెందలేదు. మీరు వారి నుంచి మంచి ఆశ్చర్యాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఈ రోజు మధ్యలో శుభవార్త మిమ్మల్ని ఊరట కలిగించవచ్చు. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు పేదలకి దానం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.